నామముకే మహిమంతా తెచ్చుకొందు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. చెప్దాం అందరం కలిసి, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. ఆయన నీ జీవితంలో ఏమైనా చేయగలుగుతాడు. ఆయన నీ జీవితంలో ఏదైనా చేయగలుగుటకైనా సమర్థుడు, శక్తి గలవాడు. ఇదిగో నీ జీవితంలో ఇదిగో ఆ యొక్క ఆ చిన్నది అది ఏదైనా నీ వలన కాదు అని అపవాది నీ ఎదుట ఉండి ఇదిగో నిన్ను బలపరిచిన దినాలు ఎన్నో ఉండొచ్చు. కానీ ఈ సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. రిమలర శందెరియలర కలర బాబా బాబా రి కలరబా. ఆరాధనా నీకే యేసయ్యా, ఆత్మతో నిన్ను ఆరాధింతునయ్యా. రిమల రష కలదల రబసెకే. పరిశుద్ధాత్ముడా, మిమ్మల్ని అయా స్వాగతిస్తున్నాం. Thank you Lord, once again we welcome you Holy Spirit, we welcome you Holy Spirit. అయా తండ్రి మిమ్మల్ని అయా తండ్రి we invite you Holy Spirit once again. మిమ్మల్ని అయా తండ్రి యేసయ్యా ప్రభువా, అయా ముఖ్య ప్రసంగికులు మీరు ప్రభా తండ్రి యేసయ్యా, అయా బోధించువారు వర్తమానికులు మీరు ప్రభా తండ్రి యేసయ్యా, నేను మరుగుపరచబడదును గాక, మీరు మాత్రమే మాట్లాడుదురు గాక ప్రభా తండ్రి. అయా పరిశుద్ధాత్ముడా, ఇంతవరకు తండ్రి యేసయ్యా ప్రభువా లైవ్ లో తండ్రి యేసయ్యా పరిశుద్ధాత్ముడా ఆరాధనలో అయా తండ్రి యేసయ్యా అయా ప్రభా తండ్రి పాటలో ఆరాధనలో తండ్రి యేసయ్యా మీరు మాకు తోడుగా నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు. ఇప్పుడు వాక్యదానానికి వెళ్తుండగా పరిశుద్ధాత్ముడా మీరు మాతో మాట్లాడమని అయ్యా తండ్రి నైనా నీ యొక్క దాసునిగా తండ్రి యేసయ్యా నా నాలుకను మీరు అభిషేకించి నా నోటికి బూరగా మీరు మాట్లాడి ప్రార్థిస్తూ నీ నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord. వాక్యం కోసం ప్రేరేపణ వారిని ప్రార్థన చేయండి.
స్తోత్రము పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఆయన మా కొరకు నీ రక్తాన్ని కార్చి, నీ ప్రాణాన్ని ఇచ్చి మా రక్షించి కాపాడినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అవి సాయంత్రకాలం స్తుతించే భాగ్యం మా కుటుంబానికి ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అవి వారిని బట్టి నీకు వందనాలు. అవి చెప్పే వాక్యం తండ్రి, మాట్లాడిన ప్రభావానికి వందనాలు. మా హృదయంలో స్థాపించుకొని మహిమకరంగా జీవించి నీ వాక్యానుసారంగా జీవించే కృప మాకు, మా కుటుంబాలకి, ప్రతి ఒక్కరికి, మా దైవ అందరికీ దయచేయమని మీ వాక్యంలో తోడే నడిపించమని యేసు నామమున ప్రార్థించుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం. యెషయా 58వ అధ్యాయము, యెషయా 58వ అధ్యాయము, స్తోత్రం, 9వ వచనము ఒకసారి మనం చదువుకొని మన మెసేజ్కి వెళ్ళిపోదాం. యెషయా 58:9 నుంచి మనం చదువుకుందాం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను అనెను. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అయితే నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇస్తాడు అనే వాక్యం మనకు స్పష్టంగా మనకు కనబడుతుంది ఇక్కడ. అప్పుడు నువ్వు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నానను. ఇతరులను బాధించుటయు, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నీవు మాని
ఆశించిన వారిని, ఆకలిగొనిన వానికి, శ్రమపడిన వానికి తృప్తిపరచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును.
ఆ ఆ ఆ ఆ ఆ
అంధకారము నీకు దీపము అయి ఉండును.
ఆ ఆ
యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఏంటంట దానికి పైగా ఏముందంటే, నీ ఆహారం ఆకలిగొను వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకునుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఎంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అంటే ఇక్కడ ఉపవాసమును గురించి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఇక్కడ అలాగు నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును. యెహోవా నీ మహిమ, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. అప్పుడు నువ్వు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగానే నేనున్నాను అన్నాడు. ఆమేన్. మనము ఆయనకు సమీపముగా ఉన్నప్పుడు ఆయన మనకు సమీపముగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తున్నప్పుడైనా, మనం వాక్య ధ్యానం చేస్తున్నప్పుడైనా మనము ఏ విధముగా ఉండాలంటే ఆయన మనము పిలువగానే యెహోవా మనకు ఉత్తరం ఇచ్చేటట్టుగా ఉండాలి. ఆమేన్. మన ప్రభువు మనము పలకరించగానే, మనం ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మనకు సమీపముగా ఉండే విధముగా మన ప్రార్థన ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ మన ముఖ్యంగా మనము మెసేజ్లకు మనము వద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెషయా 58:11, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఆమేన్. ఏంటంట, ముఖ్యంగా ఈ కుటుంబంతో మాట్లాడుతున్నాడు, ఈ లైవ్లో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. దేవుడు మనందరితో స్పష్టంగా ఇదిగో నేను నిన్ను నడిపించబోతున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రతి విషయాల్లో కూడా ఆయన నడిపించబోతున్నాడు. ఇదిగో నాకు ఎవరు అండగా దండగా లేరు, నాకు ఏ సహాయము లేదు, నేను ఒంటరిని అని సందేహిస్తూ నీలో నీవే నిరాశకు గురై, నీలో నీవే నిస్సహాయస్థితులకు వెళ్ళిపోయి, ఇదిగో నన్ను ఆదరించే వారు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావేమో, నీ ప్రక్కన ఉండి నిన్ను ఆదరిస్తూ ఇదిగో నేనున్నా నీ పక్షాన అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఆమేన్. ఏమంటున్నా అక్కడ? యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవునికి స్తోత్రం. ఆమేన్. మన ప్రక్కల మనకెవరు కనబడరు, కానీ ఆయన సన్నిధి మనతో పాటు ఉంటది. ఆమేన్. ఇదిగో మోషేతో అంటాడు ఏంటంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. యేసయ్య రక్తము చేత ముద్రించబడిన మన మీద దుష్టుని కన్ను చూపు ఏది మన దరిదాపులో కూడా రాదు యేసు నామములో. ఆమేన్. వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడుతుంది ఏంటంటే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఆయన మనల్ని నిత్యము నడిపించేవాడైనాడు. ఆయన మనకు నిత్యము నడిపించేవాడైనాడు. మన పక్షాన ఉన్నాడు, మనతో పాటు ఆయన నడుస్తా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఒంటరివని, ఇదిగో నువ్వు ఒంటరివని కుమిలిపోతూ ఎన్నోసార్లు నేను అనాథను అని ఎన్నోసార్లు కుమిలిపోతూ ఒంటరి స్థితిలో ఉండి ఆ రూమ్లో డోర్ వేసుకుని, ఇదిగో ఎన్నోసార్లు నువ్వు ఒంటరిగా ఏడుస్తూ కన్నీరు విడుస్తూ ఎన్నోసార్లు ఆయనకు ప్రార్థన చేసిన దినాలు ఉండొచ్చు నీ జీవితాల్లో. కానీ ఈరోజు నా ప్రభు అంటున్నాడు నీతో, యెషయా 58:11 ప్రకారంగా నేను నిత్యము నడిపించబోతున్నాను అంటున్నాడు. ఆమేన్. ఏంటంట, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి, అంటే ఏమీ లేని కరువు సమయంలో కూడా నిన్ను పోషించి నీ ఎముకలను బలపరిచేవాడైనాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, ఇదిగో నేను ఏది కూడా చేయలేని స్థితిలో ఉన్నాను, నిన్ను తినుటకు ఆహారము కూడా నా దగ్గర లేదే అని చెప్పేసి. కానీ ఇదిగో నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండబోతుంది యేసు నామములో. ఆమేన్. ఈ వాక్కు నీ జీవితంలో స్థిరపరచబడును గాక.
Amen.
రూమాల రకాల రాబా షందేరి కాల రాబా. నువ్వు ఆత్మలో ఎంత దేవునితో కనెక్ట్ అయ్యి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో అంత కనెక్ట్ లో ఉంటాడు. దేవునికి స్తోత్రం.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
నీ ఆశ గల ప్రాణమును తృప్తిపరచుటకు ఆయన సమర్థుడు, శక్తి గలవాడు.
Amen. Amen. Hallelujah.
ఇదిగో ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటే, ఇదిగో పేతురు అంటాడు, ప్రభువా నేను కూడా నడుస్తాను నీతో పాటు అంటే, అప్పుడు అంటాడు రా నడు అంటాడు. ఎప్పుడైతే లోకపు అలల వైపు చూస్తున్నాడో అక్కడ మునిగిపోసాగాడు. కానీ ఆయనతో మనము చూస్తూ నడుస్తున్నప్పుడు మన ఆశ తృప్తిపరచబడుతుంది. ఆమేన్.
Amen. Hallelujah.
ఎప్పుడైతే నిరాశకు మనం గురై, ఎప్పుడైతే మనము ఈ లోకపు మాటలకు మనం ఎప్పుడైతే లోనైతామో అప్పుడు మనము నిరాశ చెందుతూ మనలో ఉన్న ఆంతర్య పురుషుడు బలపరచబడేది పోయి బలహీనపరచబడే అవకాశాలు ఉంటాయి. కనుక మనం బలపరిచే మాటలే మనం విందుము గాక.
Amen.
బలహీనపరిచే మాటలు మన దరిద్రములకు రాకుండా యేసయ్య రక్తపు కంచె ఉండును గాక.
Amen.
ఆమేన్. మనుషుడు ఏమంటాడంటే బలహీనపరుస్తుంటాడు. ఎందుకంటే మనుష్యుడు ఏది చేయలేనటువంటి అసాధ్యుడు. కానీ మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆమేన్.
Amen.
నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న కంటే గొప్పవాడు. ఆయన ఏదైనా నీ జీవితంలో చేయుటకు సమర్థుడు, శక్తి గలవాడు.
Amen. Hallelujah.
ఈ రోజుల్లో ప్రభు ఆయన స్పష్టంగా తన రాకడకు సూచనలు తెలియజేస్తున్నాడు. అక్కడక్కడ భూకంపములు, అక్కడక్కడ కొన్ని కొన్ని ఆయన సూచనలు జరుగుతూ వస్తున్నాయి. ఎందుకంటే మనము సిద్ధపడి ఉండాలి.
Amen.
ఆమేన్. ఈరోజు వాక్యం బోధిస్తున్న నేనైనను, వింటున్న మీరైనను, ప్రతి ఒక్కరము కూడా ఆయన సింహాసనం ఎదుట నిలబడే వలసిన వారమైనాం.
Amen.
ఒకానొక రోజున ఆయన సింహాసనం ఎదుట ఉండి మనము ఆయన ఎదుట నిలబడి ఆయన చెప్పే మాటలకు మనము ఆన్సర్ ఇచ్చే వారమైనాం.
కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు మొదట దేవుణ్ణి ఏ భక్తి జీవితంతో నువ్వు ఉన్నావో ఆ మొదటి ప్రేమను మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నా ప్రభు అంటున్నాడు, నేను నిన్ను క్షామకాలములో కూడా నడిపిస్తా, నీ ఎముకలను బలపరుస్తా అంటున్నాడు. ఆయన అసాధ్యుడు, ఆయనకు సర్వము సాధ్యమే. నీకు అసాధ్యమైన కార్యములన్నీ ఆయనకు సమస్తము సాధ్యమే. స్థిరపరచువాడు, బలపరచువాడు ఆయన. నీ జీవితంలో ఒక సెకండ్ చాలు ఆయనకు నీ జీవితాన్ని ఒక విధముగా నేను ఆశీర్వదించాను. ఆమేన్. అబ్రహాము అంటాడు, నీ నామమును నేను హెచ్చిస్తాను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను. అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదించి నీ సంతానము ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తున్నాడు. ఆనాడు అబ్రహాం చేసిన ప్రార్థన నేటికి నెరవేర్చబడుతున్నది. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రార్థనలో ఉన్న శక్తి దాన్ని విశ్వసించి దాని గుండా నడిచిన వారికి మాత్రమే అది తెలుసు. దేవునికి స్తోత్రం. ఆ విధమైన కృప దేవుడు మనకందరికి అనుగ్రహించును గాక. ఈరోజు ఇదిగో క్షామకాలమున కూడా ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచబోతున్నాడు. కరువున్న సమయంలో, ఆహారము దొరకని సమయంలో ఇదిగో ఆయన అంటున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. నేను క్షామకాలమున కూడా నిన్ను ఏంటంటున్నాడు, నేను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తా అంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొడితే ఆయన మనం కనపడదాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోట వలెనో ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెనో ఉండెదవు. And the Lord shall guide thee continually and satisfy thy soul in drought and make fat thy bones, and thou shalt be like a watered garden and like a spring of water whose waters fail not. నీవు నీరు కట్టిన తోట వలె నీ ఆశీర్వాదం ఉండబోతుంది. ఈ నెల వాగ్దానము నీ జీవితంలో ఫుల్ఫిల్ అవును గాక యేసు నామములో. నీవు నీరు కట్టిన తోట వలంటే ఆశీర్వాదమును, శాశ్వత జీవము నీకు తోడుగా వచ్చును గాక యేసు నామములో. నీ వెంట కృపా క్షేమములు ఆయన వైపును వెంబడిస్తే ఆ కృపాక్షేమములన్నీ కూడా నీ వైపు వెంబడిస్తాయి. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఇదిగో నేను నిన్ను నిత్యం నడిపించబోతున్నాను, క్షామకాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరిచేవాడని నేను అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండదు. అంటే నీటి ఊట ఎప్పుడు ఉబుకుచుంటూనే ఉంటది. ఆ విధముగా నీ ఆశీర్వాదం ఉండబోతుంది. గట్టిగా చప్పట్లు కొడుతాయన మనం కనపడతాను. ఆయన నీవు దీన స్థితిలో ఉండి చూసి వెళ్ళిపోయేవాడు కాదాయన, ఆయన మనుషుడు కాదు. ఇదిగో ఆయనకు ఏది కూడా పక్షపాతము లేదు, ఆయన శాశ్వతుడని దేవుడు. ఆమేన్. నీ పట్ల కృప చూపుటకైన సమర్థుడు. ఇదిగో నా కృప నీకు చాలును అన్నాడు. నీ పట్ల ఆయన ఏదైనా చేయగలుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. నీ ద్వారా ఆయన తన పని జరిగే సమయము ఉంది కాబట్టి నీ జీవితంలో ఇంకా నిన్ను హెచ్చిస్తూ ఆయన నామమునకు గొప్ప మహిమ తెచ్చుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. చదువుకుందాం. 11 స్పష్టంగా చదవండి.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టి తోట వలె ఎప్పుడు ఉబుకు ఉండు, నీవు ఊట వలె ఉండెదవు. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలమును నీ జనులు కట్టెదరు.
స్తోత్రం కలుగును గాక.
అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. ఇరగబడిన దానిని బాగు చేయువాడనియు దేశములో నివసించున్నట్లు త్రోవలు సిద్ధపరచువాడు పని అని నీకు పేరు పెట్టుబడును.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా.
ఏంటంటే పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు, విరగబడిన దానిని బాగు చేయవాడవనియు దేశములో నివసించినట్లుగా త్రోవలు స్థిరపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా.
నీ పట్ల ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆశీర్వాదము నీ జీవితములో ఎంతో గొప్పగా దేవుడు నీ జీవితాన్ని ఈ యొక్క వాక్యానుసారముగా నీ ఆశీర్వాదాన్ని ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఏంటంట, నీరు కట్టిన తోట ఏ విధంగా అయితే పచ్చగా ఉంటుందో, ఎప్పుడైతే అది ఎప్పుడు కూడా పచ్చగా అది నేను జీవిస్తున్నాను అనే ఒక సూచన ఏ విధంగా చూపిస్తుందో, నీ జీవితంలో కూడా ఆశీర్వాదం ఆ విధంగా కనపరచబడబోతుంది. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన రాకడ వచ్చే వరకు మన ఆశీర్వాదం ఆయన మన పట్ల చూపుతూనే ఉంటాడు. మనం నమ్మకంగా ఉందుము గాక.
ఆమేన్.
ఆమేన్. మనము ఆయన వచ్చే వరకు నమ్మకముగా ఉందుము గాక. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఏంటంటే ఇక్కడ ఇదిగో నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాను, నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండదు. This is a prophetic word for you. Receive it in Jesus mighty name. Wherever you watching, నువ్వు ఏ ప్రాంతం నుంచి ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తూ ఇదిగో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తూ నమ్ముతూ ఈ యొక్క వాక్యం వింటున్నట్టయితే ఈ వాగ్దానం నీకే. నా ప్రభు నీతోనే మాట్లాడబోతున్నాడు. నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో నీరు కట్టిన తోట ఏ విధంగా అయితే పచ్చగా ఉంటుందో నీ జీవితము ఆయనతో సహవాసం చేస్తూ వాక్యం అనే ఆ నీరు, ఆ వాక్యం అనే పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు నీ జీవితము ఆ విధముగా పచ్చదనము అంటే అది అభివృద్ధికి సాదృశ్యంగా ఉన్నది. ఆమేన్. నీరు అనగా అది ఏ విధానికంటే వాక్యమునకు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నది. ఇవన్నీ నీలో ఉంటే పరిశుద్ధాత్మ ఈ వాక్యము దేవుడైనాడు. ఈ వాక్యము పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఇదిగో నీవు కూడా ఆ యొక్క నీరు కట్టిన తోట ఏ విధంగా అయితే పచ్చగా ఉంటుందో నీ జీవితం కూడా ఆ విధంగా పచ్చగా ఉండబోతుంది. దేవునికి స్తోత్రం. ఆమేన్. అభివృద్ధి నీ జీవితంలో అనుగ్రహించబడును గాక. ఆశీర్వాదము నీరు కట్టిన తోట వలె, ఉబుకుసుడు నీటి ఊట వలె నా ప్రభు నీ జీవితంలో ఇప్పుడే స్థిరపరచును గాక, ఇప్పుడే ఫుల్ఫిల్ అవును గాక. రాకాటల రాబో షేకే రీబ్రో జొంతులో రబో షేకే తెలియల రాబా. నీ జీవితంలో ఇదిగో ఏదైతే అస్వస్థత, బలహీనత, కృంగిపో ఆ యొక్క స్థితి ఏదైతే ఆ లేజినెస్ ఉందో అది ఈ రోజే వాటన్నిటికీ సాతాను శత్రువు చూపు చెయ్యి ఈరోజే ఆ యొక్క చీకటి శక్తులు నీ మీద ప్రభావితం అవ్వడం ఇప్పుడే బ్రేక్ అయిపోబోతున్నాయి యేసు నామములో. ఇదిగో ఈ వాగ్దానము నీ జీవితంలో ఫుల్ఫిల్ అవ్వబోతుంది. ఈ సమయంలో ఫుల్ఫిల్ అయ్యింది యేసు నామంలో. ఆమేన్. ఈ వాక్యము వెల్లడి అగుడ తోడనే ఇది మన జీవితంలో ఫుల్ఫిల్ అయింది యేసు నామంలో. ఆమేన్. హల్లెలూయా. నేను నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల మాట నెరవేర్చువాడను అన్నాడు. అంటే మనం ఎప్పుడైతే దీన మనస్సు కలిగి ఆయన వాక్యం శ్రద్ధగా వింటామో ఆయన దృష్టి, ఆయన దయ మన మీద ఉంటుంది. ఆమేన్. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాని నేనే దృష్టిస్తున్నా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. మన దృష్టి, ఆయన దృష్టి మన మీద ఉండాలంటే మనము దీన మనస్సు కలిగి వాక్యం మీద మన శ్రద్ధ ఎప్పుడైతే ఉంటుందో ఆయన కూడా మన జీవితంలో అంత శ్రద్ధగా పనిచేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ వాగ్దానం మనందరి జీవితంలో ఫుల్ఫిల్ అవును గాక.
ముఖ్యంగా ఈ కుటుంబ జీవితంలో ఫుల్ఫిల్ అవును గాక యేసునామములో. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. 14 అదొక్కటి చదువుకొని మనం ముగించుకుందాం. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. నీవు యెహోవా యందు ఆనందించెదవు. ఎప్పుడు? నీవు ఆశీర్వదించబడతావు. నీరు కట్టిన తోట వలె నీ జీవితం ఉండబోతుంది. ఇదిగో అప్పుడు నీవు యెహోవా యందు ఆనందించదవు. ప్రభువా, నేను ఏ స్థితిలో ఉన్నానో నన్ను ఏ స్థితిలో తీసుకొచ్చావు? నా దీన స్థితి కాత ఇప్పుడు సంపన్న స్థితిగా మార్చబడిందని నువ్వు యెహోవా యందు ఆనందించదవు. ఇదిగో దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, దాన్ని నెరవేర్చుటకు శక్తి గలవాడు, సమర్థుడు. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో ఏదైతే నెగిటివ్ ఉన్నదో ఆ నెగిటివ్ యేసు నామములో తొలగించబడునుగాక. యేసు నామములో సమాధానం అన్న ఆత్మ నీ జీవితంలో పనిచేయునుగాక. యెషయా 58:11 ప్రకారముగా నీ జీవితము నీరు కట్టిన తోటగా ఉండాలని యేసు నామంలో ఈ ప్రవచనము విన్నటువంటి మీ అందరి జీవితాల్లో ఫుల్ఫిల్ అవునుగాక. దేవుని నామానికి మహిమ చెల్లిస్తూ ఈ వాక్యం మనందరి జీవితంలో ఫుల్ఫిల్ అవునుగాక అని ప్రార్థిస్తూ ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఎవరైనా ప్రేరేపించబడిన వారంటే వాక్యం కోసం ప్రార్థించండి.
స్తోత్రం, స్తోత్రం, పరిశుద్ధ పరిశుద్ధ పరమ తండ్రి, ఉదయకాలం నుంచి ఈ రాత్రికాల సమయంలో కాచి కాపాడినందుకు వందనాలు ప్రభా. ఈ దినం ప్రభా మమ్మల్ని ప్రభా మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు, వాక్యం అనేక మంది హృదయాల్లో ఫలింప చేయమని కోరుతున్నాను ప్రభా. అయా ప్రతి బిడ్డను వారి హృదయాలు ఫలింప చేయమని వేడుకొనుచున్నాను ప్రభా. మీ సేవకుని ప్రభా ఇంకను ఘనంగా అయా నీ సన్నిధిలో వాడుకోమని కోరుతున్నాను తండ్రి. అయా వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. వారి సేవలో జీవన తరము తరము ప్రభా దీర్ఘాయుస్సుగా కొనసాగే వాక్యాన్ని నెరవేర్చి మిమ్మల్ని ఇంకా దూరగా ఘనంగా వాడుకోమని కోరుతున్నాను తండ్రి. అయా మీ బిడ్డలంతా కాపాడమని చేస్తారని సంతానం చేస్తారని తండ్రి.
లాస్ట్ ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. తండ్రి స్తోత్రం, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, అయా తండ్రి నైనా ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా, అయా పరిశుద్ధాత్ముడా తండ్రి, మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు, మీ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాక్యం తండ్రి మా అందరి జీవితాల్లో ఫుల్ఫిల్ అవునట్లు కృప చూపండి ప్రభా. అయ్యా తండ్రి నైనా అవును ప్రభా, అయ్యా పాటలలో, స్తుతి ఆరాధనలు, వాక్య ధ్యానములు ప్రభా తండ్రి యేసయ్య మీరు మాకు తోడైన విధానం బట్టి స్తోత్రాలు. అయ్యా వాక్యంలో తండ్రి యేసయ్య ప్రభా మీరు మాతో మాట్లాడిన విధముగా ప్రభా తండ్రి, నీవు నీరు కట్టిన తోట వలని ఆశీర్వాదం ఉండిపోతుందనే వాక్యం ప్రభా తండ్రి. అయ్యా తండ్రి ముఖ్యంగా ఈ కుటుంబ జీవితంలో ఫుల్ఫిల్ అవునుగా. లైవ్లో చూస్తున్న వారి జీవితంలో అయ్యా ప్రభా తండ్రి యేసయ్య మా అందరి జీవితాల్లో ఈ యొక్క వాక్యము ఫుల్ఫిల్ అవునట్లు కృప చూపండి పరిశుద్ధాత్మ. ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఈ యొక్క వాక్యం మా అందరి జీవితంలో ఫుల్ఫిల్ అయినట్లు కృప చూపి సహాయం చేసి ప్రార్థిస్తాం. ఈ యొక్క వాగ్దానం ప్రభా తండ్రి, ఈ ప్రవచనము యెషయా 58:11 ఆ ఒక్క వాగ్దానం మా అందరి జీవితాల్లో అయ్యా తండ్రి యేసయ్య ఆ ప్రవచనం ఒక మా అందరి జీవితాల్లో నెరవేర్చబడనుగాక యేసునామములో. నీ కృపా, నీ సన్నిధి, నీ సమాధానము మాకందరికి తోడై నడిపించి ప్రార్థిస్తూ నీ నామానికి మహిమ చెల్లిస్తూ లైవ్లో చూస్తున్న వారిని కుటుంబంలో అయితే మీరు ఇక్కడ వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. Praise. God bless you to all.
గట్టిగా కృతజ్ఞత.